జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం చూస్తున్న వీడియో తిరుమలలోని నాగతీర్థము. ఈ తీర్థము మనం ఎప్పుడూ చూసి ఉండము. ఎంతో తక్కువ మంది ఈ తీర్థాన్ని చూసి ఉంటారు. ఈ నాగతీర్థము ఎక్కడ ఉందంటే సేవ చేసేవారు ఉండే సేవా సదన్కి ఎంట్రన్స్ ఎడమ చేతి వైపు అంటే పడమర వైపు కొంచెం ముందుకు వెళ్తే అక్కడ నాగతీర్థం అనే బోర్డు మనకు కనిపిస్తుంది. ఆ బోర్డులోని యారో మార్క్ వైపు చూపే వైపు కొంచెం ముందుకు వెళ్తే మనం ఈ నాగతీర్థమును దర్శించవచ్చు. ఈ నాగతీర్థాన్ని దర్శించడం వలన సకల నాగదోషాలు తొలగుతాయి. మనకు ఎంతో శుభం జరుగుతుంది. తిరుమలకు వచ్చే భక్తులు వీలైనంత వరకు ఈ నాగతీర్థాన్ని దర్శించుకొని సకల నాగ సర్పదోషాలను తొలగించుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
నువ్వు ముందుకు వెళ్ళిపోండి, ఒకసారి తీస్తా.
రండి మా వంట వచ్చిందమ్మా.
వీడియోలో ఏమో నాకు చేతన కాడికి తీసేసా, నాకు తీసే చేతన కాడికి.
అయిపోయిందా? నాది వచ్చింది.
ఇదిగో
ఇక్కడే తీయండి ముందుకు.
వచ్చిందా రాలేదు చూడు, చూడండి.
అది ఆడ
కింద కొంచెం.
నా కూడా దడుస్తుంది. నువ్వు పైకి పట్టుకోకుండా నా కూడా దడుస్తుంది. పైకి పట్టుకోవాలంటే.